Hi guys, welcome back to our channel. నేను మీ సాయి. మీరు లాస్ట్ ఇయర్ సెప్టెంబర్ ఫస్ట్కి అయితే మన విజయవాడ సింగనగర్కి వచ్చిన ఫ్లడ్స్ గురించి అయితే ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్స్ అయితే నేను ఇస్తాను అనమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. చూశారు కదా, ఇది మన Singh Nagar Bombay colony September first twenty twenty four situation అనమాట. చూశారు కదా, ప్రతి ఒక్క ఇంట్లో ప్రతి ఒక్క పర్సన్ ఎంత లాస్ అయ్యారో ఈ వీడియోలో నేను చెప్తాను క్లియర్గా. ఇది మా ప్రజెంట్ హోమ్ అనమాట. చూశారు కదా, ఇది మా ఇల్లు ఎలా ఉందో ఆ టైంలో. అసలు చాలా అంటే చాలా దారుణంగా ఉంది. ఇలాంటి రోజు వస్తుందని నేనైతే ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలే. ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ ఐటెం అయితే మా ఇంట్లో ఏది పనికిరాలా, అంతా నాశనం అయిపోయింది. మాది గ్రౌండ్ ఫ్లోర్ వల్ల నేను చాలా స్ట్రగుల్ అయితే అయ్యాను. చూసారు కదా, అసలు ఎంత దారుణమైన స్థితికి అయితే వస్తుందని మేము అనుకోలే, ఎక్స్పెక్ట్ చేయాలి అసలు. నాకైతే చాలా అంటే చాలా లాస్ అయింది. చూసారు కదా, మా ఇంట్లో ఏసీ వరకు అయితే వాటర్ అయితే వచ్చాయన్నమాట. ఏసీ ఎంత హీట్లో ఉందో అక్కడ వరకు అయితే వాటర్ వచ్చి మొత్తం మునిగిపోయింది. అసలు ఆ వాటర్ ఫోర్స్కి ఇంట్లో సామాన్లు బయటికి కొట్టుకెళ్ళిపోయినాయి. డోర్స్ వేసినా కూడా ఆగలా. చాలా లాస్ అయితే అయ్యాను అనమాట. చూసారు కదా, ఎంత బురద, అసలు అంతా బుడమేరు అంటేనే బురద. అలాంటి బురద మొత్తం ఇంట్లో వచ్చి ప్రతి ఐటెంకి పట్టేసి అసలు అంత గందరగోళం అయిపోయింది. ఇంట్లో చేపలు, పాములు, కప్పలు, అబ్బో చెప్తుంటేనే ఒళ్ళు పులకరిస్తుంది. అలాంటి రోజు వస్తుందని నేను ఎప్పుడైతే ఎక్స్పెక్ట్ చేయలే. చూసారు కదా, ఈ ఇలాంటి రోజు ఎప్పుడు రాకూడదని దేవుణ్ణి అయితే ఆశిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను. చూడండి, ఎలక్ట్రికల్ ఐటమ్ ఏది పని చేయలే, ఒక్క ఫ్యాన్ ఒకటే వర్కౌట్ అవుతుంది. లైట్ ఫ్యాన్ తప్పించి ఇంకేది ఏది పని చేయట్లా, అంతా నాశనం అయిపోయినాయి. బురద వెళ్ళిపోయి ఏది పని చేయట్లా. ఇది మన ప్రజెంట్ సిచ్యువేషన్ అనమాట. Twenty twenty four September first situation. Yes, welcome back to our channel. నేను మీ సాయి. ఈరోజు సెప్టెంబర్ ఫస్ట్. సెప్టెంబర్ ఫస్ట్ అంటే మీ అందరికీ ఏం గుర్తొస్తుందో మాకు తెలియదు, కానీ మాకైతే మా సింగనగర్ విజయవాడ వాసులకైతే ఫ్లడ్స్ అనే గుర్తొస్తాయి. ఎందుకంటే సెప్టెంబర్ ఒకటి మేము చూసిన అనార్థం ఇంకా మా జీవితంలో ఎప్పుడూ చూడకూడదని మేము అనుకుంటున్నాం. అంత అనుభవం, అంత నరకం అనిపించాం. అసలు ఫ్లడ్స్ రావడం ఏంటి, ఇదేంటి ఇదేంటి అని చాలా అనుకున్నాం. అంటే ఏదో ఫ్లడ్స్ వస్తాయి, ఏదో మోకాళ్ళ వరకు వస్తాయి అనుకున్నాం, కానీ ఇలా మనిషి మునిగి చనిపోయేంత వస్తాయని అయితే ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే. సిక్స్ ఫీట్ వరకు అయితే వచ్చినాయి బయట అయితే ఫ్లడ్స్. మన సింగనగర్కి సిక్స్ ఫీట్ వచ్చాయన్నమాట ఫ్లడ్స్ అనేవి.
మేమైతే ఎప్పుడూ అలా ఎక్స్పెక్ట్ చేయాలి సిక్స్ ఫీట్ వస్తాయని. ఏదో వస్తాయి ఫ్లడ్స్ అన్ అంటున్నారు, కానీ అంత వస్తాయని అయితే ఎవరు ఎక్స్పెక్ట్ చేయాల. ఆ రోజు ఏమైందంటే యాక్చువల్గా Saturday night, Saturday, Friday, Thursday three days ఫుల్గా రెయిన్ అయితే వచ్చింది. సర్లే రెయిన్ ఎప్పుడు మన విజయవాడలో కామనేలే, వర్షాకాలం వానలు పడతాయి, వాన పడకపోతే ఇంకేం పడతాయిలే అని మేము అనుకున్నాం. కానీ తర్వాత ఆ వాటర్ అంతా మన బుడమేరులోకి వెళ్ళి ఆ బుడమేరు కట్ట తెగి, ఆ కట్ట తెగడంతో మన ఫస్ట్ తోటవారి వీధి, సింగ్నగర్ తోటవారి వీధి, నందమూరి నగర్, తర్వాత మన పాయకాపురం కండ్రిగ, ఫస్ట్ ఆ ఏరియాలన్నిటికీ మెల్లిమెల్లిగా వాటర్ అయితే రావడం అయితే జరిగింది. ఆ రోజు సండే మార్నింగ్ సిక్స్కి స్టార్ట్ అయిందనమాట. సిక్స్ నుంచి నైన్ వరకు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ప్రాసెస్ జరిగింది. అక్కడ మెల్లిమెల్లిగా త్రీ ఫీట్ ఫోర్ ఫీట్ వరకు అయితే వాటర్ అయితే వచ్చేసినాయి అనమాట. సిక్స్ ఫీట్ వచ్చేసరికి టెన్ అయింది. అలా అన్ని ఏరియాలు వచ్చాయి. ఒక్క వాంబే కాలనీ ఒకటే లేట్ అయిందనమాట. ఎందుకంటే వాంబే కాలనీ బుడమేరుకి చాలా డిస్టెన్స్ ఉంది. ఈ మధ్యలో ఉన్న ఏరియాలన్నీ మునిగితేనే వాంబే కాలనీకి ఫ్లడ్స్ వస్తాయి అని మేము అనుకున్నాం. అలాగే జరిగింది అలాగే జరిగింది యాక్చువల్గా ఏమైందంటే రాజరాజేశ్వరపేట ఒకటి, సింగ్నగర్ నందమూరి నగర్ ఒకటి, తోటావారి వీధి ఒకటి, ఇవి మొత్తం మునిగి వాటి తర్వాత కండ్రిగ, పాయకాపురం ఇలా అన్ని ఏరియాలు మునిగిన తర్వాత మన సింగ్నగర్ వాంబే కాలనీకి అయితే ఫ్లడ్స్ వచ్చాయి. మేము ఎక్స్పెక్ట్ చేయాలి అంత భారీ ఫ్లడ్స్ వస్తాయని. ఆ రోజు సండే ఎర్లీ మార్నింగ్ కూర అన్నీ తెచ్చుకున్నాం, అంతా బాగానే ఉంది. ఒకటో తారీఖు కదా, ఫ్రెష్గా సండే వచ్చింది, ఎంజాయ్ చేద్దాం అనుకున్నాం. సినిమా టికెట్లు బుక్ చేసుకున్నాం. అలాగే నేను ట్రిప్కి వెళ్దామని చెప్పి చెన్నై వెళ్దామని చెప్పి చెన్నై టికెట్లు కూడా బుక్ చేసుకున్నాం. ఆ రోజు ఈవినింగ్ అనుకుంటా మా ట్రైను. అయితే మా సింగనగర్లో ఉన్న మా తోటవారి వీధిలో ఉన్న మా రిలేటివ్స్ ఉన్నారు, మా ఫ్రెండ్స్ వాళ్ళు. అరే ఇలా మాకు వాటర్ వచ్చేస్తున్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియట్లేదు, ఈ వానల వల్ల అనుకుంటా అని వాళ్ళు ఫోన్ చేశారు సిక్స్కి. నేను లైట్ తీసుకున్నాను, ఎందుకంటే జనరల్గా ఆ ఏరియా అంటేనే లోతట్టు ప్రాంతం, పక్కనే బొ బుడమేరు ఉంటుంది, బుడమేరులో వాటర్ వస్తాయని అనుకోవాలా. కాకపోతే ఏమైందంటే వాటర్ అయితే ఈ వర్షం పడింది కదా, ఆ వర్షంలో పక్కన ఖాళీ స్థలాల వాటర్ అంతా ఇలా ఇంటి ముందుకు వచ్చినాయి అనుకున్నాం. వాళ్ళు అలాగే అనుకున్నారు. తర్వాత మా పాయకాపురం వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఫోన్ చేశారు ఇమ్రాన్ అని చెప్పి. మనోడు కూడా చెప్పాడు, అరే వాటర్ వచ్చేస్తున్నాయి చూసుకోండి జాగ్రత్త అని. కాకపోతే మేము మన దాకా రాదులే, అక్కడక్కడే తిరిగిద్దిలే అనుకున్నాం. తర్వాత కరెక్ట్గా నైన్ థర్టీ లెవెన్కి మన సింగ్నగర్ డాబా హోటల్ సెంటర్ అంతా మునిగిపోయింది. అక్కడ ఫైవ్ ఫీట్ వరకు వచ్చేసి అది అలా వాంబే కాలనీలోకి వస్తుంది, ఫోర్స్గా వస్తుంది, చాలా అంటే చాలా ఫోర్స్గా. అక్కడ వస్తుంటే మేమేమనుకున్నాం అంటే అక్కడ గండి ఏదైనా కట్టేద్దాం అని చెప్పి మన కార్పొరేటర్ ధన గారితో తీసుకెళ్ళి అక్కడ ఇసుక దిమ్మలు అయితే పెట్టేసి రాకుండా ఆపడానికి ట్రై చేసాం.
కానీ ఆగల. ఎందుకంటే బుడమేరు అంటే మామూలు విషయం కాదు. అది ఎక్కడి నుంచి వస్తుంది, అసలు బుడమేరు ఎక్కడి నుంచి వస్తుందంటే మన ఖమ్మం దగ్గర అక్కడ అక్కడ వానలు ఎక్కువ పడడం వల్ల మనకు బుడమేరు అయితే వాటర్ అనేది ఎక్కువ వచ్చాయి అనమాట. అక్కడ వానలు ఎక్కువ పడడం వల్ల ఆ వాటర్ అంతా ఇటు వచ్చేసాయి అనమాట. అది అలా బుడమేరు నుంచి అట్లా వెళ్ళి మన కృష్ణానదిలో కలవాలి. ఆ కృష్ణానది దగ్గర కలిసి అలా అవనిగడ్డలో కలుస్తాయి అన్నమాట. అవనిగడ్డ మీదుగా అలా మన సముద్రంలో అయితే కలుస్తాయి అన్నమాట. అయితే అక్కడ ఏమైందంటే ఆ బుడమేరులో వాటర్ ఎక్కువ రావడం వల్ల అక్కడ గండి తెగిపోయి అటు సింగ్నగర్ ఏరియా నుంచి అలా కండ్రిక మీద అలా సింగనగర్, బాంబే కాలనీ అలా వచ్చాయన్నమాట. ఆ రోజు మేము అనుభవించింది అయితే చాలా నరకమైతే అనిపించాం. ఎందుకంటే మేము అలాంటి రోజు వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలే. భారీ లాస్ అయితే అయ్యిందనమాట ప్రతి ఒక్కరికి. మన గవర్నమెంట్ మనకి వాటర్ సప్లై, ఫుడ్ అది సప్లై చేశారు. కానీ ఎక్కడ చేశారు? సింగ్నగర్ ఫ్లైఓవర్ వరకే చేశారనమాట ఆ రోజు. ఆ రోజు ఏంటి మూడు నాలుగు రోజుల వరకు అక్కడ వరకే చేశారు. బోట్లో ఫుడ్ ఇవ్వటం అనేది లేదు లోపలికి వచ్చి. ఎందుకంటే వాళ్ళు మనుషులే, ఎవరు రిస్క్ చేసి రారు, యాక్సెప్ట్ చేద్దాం దానికి. కాకపోతే అక్కడ వరకే వచ్చి ఇచ్చారు. ఎంతోమంది మగవాళ్ళు కలిసి రిస్క్ చేసి వెళ్ళి సింగ్నగర్ ఫ్లైఓవర్ వరకు వెళ్ళి ఫుడ్ అయితే తీసుకొచ్చి సప్లై అయితే ఎవరింటికి వాళ్ళు అయితే తీసుకెళ్లారనమాట. ప్రతి సందులో నలుగురు వెళ్ళారు. నలుగురు వెళ్ళి ఫుడ్డు, వాటరు, మిల్క్ పికప్ చేసుకొని వచ్చేవాళ్ళు. పికప్ చేసుకొని వచ్చి తీసుకొచ్చేవాళ్ళు. ఆ రోజు అలా జరిగిద్దని ఎవరు అనుకోలే. కరెక్ట్గా ఇదే రోజు అనమాట, సెప్టెంబర్ ఒకటి, కరెక్ట్గా వన్ ఇయర్ అవుతుంది రెండు వేల ఇరవై నాలుగు. మన సింగ్నగర్ విజయవాడ వాసులు ఎవరు మర్చిపోలేని రోజు. అలాంటి రోజు మళ్ళీ రాకూడదని నేను ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నా. లోపల ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అయితే చాలా ఉన్నాయి. లోపల ఫ్లడ్స్లో ఉండి ఫేస్ చేసినవి అయితే స్నేక్స్ ఒకటి చాలా ఇబ్బంది పెట్టేసి ఎక్కడ పడితే అక్కడ కనిపించాయి. చాలా భయాందోళన అయిపోయారు. తర్వాత చిన్నపిల్లలతో చాలా నరకం అయితే అనిపించారు. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు కదా, ఓల్డ్ పీపుల్స్, వాళ్ళతో నరకం అయితే అనిపించాం. ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ ఏమి మన దగ్గర ఉండవు. అలాంటి రోజు మళ్ళీ రాకూడదని అనుకుంటున్నాం. రాదు కూడా, ఎందుకంటే గవర్నమెంట్ చాలా జాగ్రత్తలు తీసుకుంది. బుడమేరు పని అయితే ఫినిష్ చేసింది. ఎక్కడికక్కడ ఆనకట్ట అయితే కట్టేశారనమాట. ఇంకైతే ఇలాంటి రోజు రాదు. కానీ నేను ఎందుకు మీతో షేర్ చేసుకున్నాను అంటే, అప్పుడు మనం షేర్ చేసుకోవడానికి మన దగ్గర మొబైల్ ఛార్జర్స్ కూడా లేవు. ఛార్జింగ్ కూడా లేకపోవడం వల్ల వీడియోస్ ఏమి సరిగ్గా తీయలేకపోయాం. కొన్ని కొన్ని వీడియోలు సేకరించి మేము ఒక వీడియో చేసి ఆ వీడియో అయితే ఫుల్ వీడియో నేను మన ఛానల్లో పెడుతున్నా, చూడండి. మేము ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే మీకు చూపిస్తా అంతా క్లారిటీగా. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో తెలపండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. వీడియో మొత్తం చూడండి, చూసి మీరు ఏం చెప్పాలనుకున్నా చెప్పండి కామెంట్స్ రూపంలో. సరే, నెక్స్ట్ వీడియో కలుద్దాం.
బాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను అసలు మొత్తం జరిగిన ఫ్లడ్స్ గురించి ఒక చిన్న వీడియో అయితే చూపిస్తాను, చూడండి.